Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన వీడియో వచ్చి ఆల్మోస్ట్ 3 డేస్ అవుతుంది. నేను కొద్దిగా బిజీగా ఉండేసరికి వీడియో పెట్టలేకపోయాను. సో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, gratitude. So ఏంటి ఈరోజు టాపిక్? ఈరోజు ఫుల్ మూన్ నడుస్తూ ఉంది. Sagittarius, June 11th 2025 full moon అనేది నడుస్తుంది. అండ్ ఆల్సో ఇది 12th వరకు ఉంటుంది ఈ ఎనర్జీస్. ఈ ఫుల్ మూన్ స్కార్పియో నుంచి చేంజ్ అయిపోయి సాజిటేరియస్లోకి వస్తూ ఉందన్నమాట. అంటే ఈ ఫుల్ మూన్ అనేది ధనుస్సు రాశిలో నడుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఈ ఫుల్ మూన్ మనకి ఏం చేస్తుంది? లాస్ట్ ఫుల్ మూన్కి మనకి ఏంటి, మనం ట్రాన్స్ఫార్మింగ్ అవుతాము. స్కార్పియోలో నడుస్తూ ఉంది కదా, ట్రాన్స్ఫర్మేషన్ అవుతాము, అందరూ కూడా చేంజ్ అనేది చూస్తారు అనేది నేను చెప్పాను. సో ఈ ఫుల్ మూన్ ఏం చేస్తుంది మీకు? సాజిటేరియస్లో జరగడం వల్ల, రాశిలో అంటే ధనుస్సు రాశిలో జరగడం వల్ల మనకి మీ మేనిఫెస్టేషన్స్, డిజైర్స్ గురించి మేనిఫెస్టేషన్స్ ఏవైతే ఉంటాయో, లవ్ గురించా, కెరియర్ గురించా, ఏవైతే ఉంటాయో డిజైర్స్, అంటే మీరు ఎక్కువగా అనుకున్న నాకు ఇది జరగాలి, నాకు ఇలా అవుతుందా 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 అనేసి మీరు అనుకుంటూ ఉంటారు. రిలేషన్షిప్పా లేకపోతే కెరీరా, స్టడీ, ఏదైనా కానీ ఏ అయితే ఉంటాయో మేనిఫెస్టేషన్స్ గురించి ఒక క్లారిటీ అనేది మీకు వస్తూ ఉంటుంది. మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉంటారు పాస్ట్లో, ఇది నాకు వస్తుందా, మా పర్సన్ మాకు తిరిగి వస్తారా, లేదా ఈ జాబ్ నాకు వస్తుందా, ఇట్లాంటి వస్తుందా రాదా అంటే జగ్లింగ్ అనమాట. ఏదైతే జగ్లింగ్ అనేది అవుతూ ఉంటారో వాటి విషయంలో మీకు క్లారిటీ అనేది ఈ ఫుల్ మూన్ నెక్స్ట్ 15 డేస్ లోపల మీకు ఇస్తూ ఉంది. ఓకే, సో ఈ ఫుల్ మూన్ని బాగా మంచిగా యూజ్ చేసుకోండి. సాజిటేరియస్లో నడవడం వల్ల మనకి క్లారిటీ, లవ్ రిలేషన్షిప్లో మేనిఫెస్టేషన్స్ అనేవి జరగడము మనకి, అంటే డిజైర్స్, మన కోరికలు ఏవైతే ఉంటాయో అవి జరుగుతాయి అన్నమాట. ఓకే, సో మీ మేనిఫెస్టేషన్స్కి పవర్ని పెంచుకునేదానికి చిన్న రిచువల్ అనేది నేను చెప్తాను. ఈరోజు ఈవినింగ్ చేయాలి. ఓకే, ఈవినింగ్ చేయాలి. సో ఇది ఈ ఫుల్ మూన్ సాజిటేరియస్లో జరుగుతూ ఉన్నప్పుడు మనకి కొన్ని రకాల షేడ్స్ రెడ్, పింక్ ఇట్లాగా అవుతూ ఉంటుంది. ఈ ఫుల్ మూన్ ఏంటంటే స్ట్రాబెర్రీ కలర్లో ఉంటుంది ఈ ఫుల్ మూన్. అయితే మనకి పెద్దగా కనిపించకపోవచ్చు, ఇలా యునైటెడ్ స్టేట్స్ అటుకల్లే పింక్ కలర్లో కనిపిస్తుంది. దీనికి స్ట్రాబెర్రీ ఫుల్ మూన్ అనేది పేరు ఉందన్నమాట. ఓకే, సో ఈ రిచువల్ని ఈవినింగ్ చేసుకోండి అనేది నేను చెప్పాను. ఎలా చేసుకోవాలి మేడం అంటే మీరు ఒక రూమ్ని వేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక పేపర్ తీసుకోండి. ఈ రిచువల్ ఈరోజు మాత్రమే చేయాలి. ఓకే, ఇక్కడ ఒక రూన్ అనేది వేసుకోవాలి. ఇలా ఒక రూన్ అనేది వేసుకోవాలి. ఈ కింద మీ మేనిఫెస్టేషన్స్, మీ కోరికలు ఏ అయితే ఉన్నాయో అవి ప్రజెంట్ టెన్స్లో రాయాలి. మీ కోరిక ఏదైనా కావచ్చు, వ్యక్తుల గురించో కెరియర్ గురించో ఏదైనా కానీ ఇలా రూన్ అనేది వేసి దీన్ని మీరు ప్రజెంట్ టెన్స్లో, అంటే అది జరిగిపోయింది ఆల్రెడీ అనేలాగా మీరు ఇది రాసుకోవాలి. ఓకే, రాసుకున్న తర్వాత దీన్ని మీ చేతిలో ఇలా ఫోల్డ్ చేసేసేసి ఇట్లా చేతిలో పెట్టుకొని మీరు మెడిటేషన్ చేయాలి. ఓకే, ఇట్లా పట్టుకొని మెడిటేషన్ అనేది చేయాలి. మెడిటేషన్ చేసేటప్పుడు మీరు మీ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా ఆల్రెడీ జరిగిపోయినాయి అన్న విధంగా మీరు అనుకుంటూ ఉండాలి. ఓకే, అనుకుంటూ ఉన్న తర్వాత దీన్ని జస్ట్ ఇలా బర్న్ చేయండి. ఓకే, ఇలా బర్న్ చేయండి. ఓకే, సో ఇది ఇట్లా కాల్ చేస్తే మీ మేనిఫెస్టేషన్ అనేది సూన్ జరిగేదానికి ఈ రిచువల్ అనేది ఉపయోగపడుతుంది. ఓకే, నేను చెప్పిన రూన్ అనేది ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఓకే, సో ఇక్కడ మీరు మెడిటేషన్ చేయాలనుకుంటున్నామండి, మాకు ఏ రిచువల్స్ వద్దు అని అంటే మీరు మీ రూట్ చక్ర ప్లస్ హార్ట్ చక్ర మీద ఫోకస్ పెట్టి మెడిటేషన్ చేయండి. రూట్ చక్ర అనేది స్టెబిలిటీని ఇస్తుంది, హార్ట్ చక్ర అనేది మనకి రిలేషన్షిప్లో బ్యాలెన్స్ అనేది తీసుకొస్తూ ఉంటుంది. ఓకే, సో ఈ రెండు చక్రాల మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టి మీరు ఫోకస్ చేయండి, మీకు మంచిగా ఉంటుంది. ఓకే, సో ఇది ఈవినింగ్ రిచువల్. సో ఈరోజు full moon energies already start అయినాయి. ఎలా ఉండబోతా ఉంది మీ పర్సన్స్, అదే కదా మీ person energies, full moon energies ఎలా ఉన్నాయి చూద్దాం. Universe please give me accurate reading what my viewers person.
Current energies. Okay guys, ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. అండ్ మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా thanks. And ఎవరైనా కొత్తగా మన వీడియోస్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇచ్చే చిన్న చిన్న మెసేజెస్ ఏమన్నా కానీ ఉంటే అవి మీకు నేను పెట్టే పోస్ట్ కానీ వీడియోస్ కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అండ్ అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, ఎందుకంటే యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది వీళ్ళ టాపిక్ కంటెంట్ అనేది యూస్ఫుల్గా ఉంది అని. సో నేను చెప్పేది మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఓకే, సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వెళ్ళిపోదాం వీడియోలకి. Universe please give me, okay card వచ్చేసింది. కర్సంట్. Universe please give me what my viewers person current energies. Universe please give me correct reading please. Yes. Okay, what my viewers person current energies universe. Okay universe. ఈరోజు స్ట్రాబెర్రీ పింక్ కదా, అందుకే నేను కూడా పింక్ కలర్ క్యాండిల్ని యూస్ చేశాను. Very nice. Universe, oh my god, ఇన్ని పడితే నేను తీసుకోను actually cards. Last card universe. అయ్యే బాబోయ్, కార్డ్స్ అన్నీ పడిపోతున్నాయి. ఓకే సారీ, ఇది కెమెరా కూడా కదులుతుంది. Last card universe. Last card ఏంటి రానంటుంది. ఆహా, చూసారా, లేట్గా వచ్చిన లేటెస్ట్గా వస్తుందంట. అది అలానే ఉంది యాక్చువల్లీ. ఇన్ని వచ్చాక లాస్ట్కి అదే వచ్చింది realization. Okay okay, very good. Broken.
ఇక్కడ మీ పర్సన్ పరిస్థితి అసలు బాగలేదని నేను చెప్తా. ఎస్పెషల్లీ ఈరోజు డ్యూరింగ్ ఫుల్ మూన్ ఎనర్జీస్. ఈ వీడియో మీరు ఎప్పుడు చూసినా ఫుల్ మూన్ ఎనర్జీస్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయని. మీ పర్సన్ హార్ట్ బ్రోకెన్ సిచ్యువేషన్ ఏదో తనకు తానుగా ఏదో ఫేస్ చేస్తూ ఉన్నాడు. తను ఏదో తన లైఫ్ ఏదో ముగిసిపోయింది అనే వేలో థింక్ చేస్తూ ఉన్నాడు ప్రజెంట్ మీ పర్సన్. ఇక్కడ కర్స్ అని ఇక్కడ కనబడుతూ ఉంది నాకు. లైక్ సంథింగ్ ఏదో బ్లాక్ మ్యాజిక్ని యూస్ చేయడం మీ పర్సన్ పైన ఎవరో అదర్ థర్డ్ పార్టీస్ కావచ్చు, ఏదైనా కానీ బ్లాక్ మ్యాజిక్, ఇట్లాంటి డార్క్ మ్యాజిక్, బ్లాక్ మ్యాజిక్ ఏదైనా కానీ సంథింగ్ ఏదో జరిగింది, లేదా మీ పర్సన్ నెగిటివ్ ఇంపాక్ట్, వేరే వ్యక్తుల యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేది మీ పర్సన్ పైన ప్రజెంట్ ఎక్కువగా ఉంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. Universe why, why universe why? Yes, మీ పర్సన్కి మీతో న్యూ బిగినింగ్ చేయాలని అయితే ఉంది. హ్యాపీ ఎండింగ్ తీసుకురావాలి, అట్లీస్ట్ ఇప్పుడైనా హ్యాపీ ఎండింగ్ తీసుకురావాలి ఈ కనెక్షన్లో అని అయితే మీ పర్సన్కి ఉండింది. కానీ సమ్ బ్లాక్ మ్యాజిక్ లేదా నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఏదో అడ్డుపడుతూ ఉంది మీ పర్సన్కి, మీ పర్సన్ లైఫ్లో ఎవరో కానీ నెగిటివ్గా, నెగిటివ్ వే అంటే ఒకటి మాటలు ఆర్ చేతలు, లేకపోతే ఇంకా అదర్ థింగ్స్ లైక్ మ్యాజిక్స్ ఇట్లా అనమాట. ఏదో అడ్డుపడుతూ ఉంది అనేది ఇక్కడ చూపిస్తుంది. మీ పర్సన్కి ప్రజెంట్ బ్యాలెన్స్డ్గా లేరు అనేది ఇక్కడ చూపిస్తుంది. డ్యూరింగ్ ఫుల్ మూన్ ఎనర్జీస్ అంటేనే మనసు మీద ఫుల్ మూన్ ఎనర్జీస్ ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి. ఇది కామనే. మూన్ అంటేనే మన కారకుడు. సో ఇక్కడ కూడా మీ పర్సన్కి ప్రజెంట్ ఇన్బ్యాలెన్స్డ్గా ఉన్నాడు. పీస్ అంటే ప్రశాంతత నాకు ఎక్కడ దొరుకుతుంది అనేలాగా తను వెతుక్కోవడం, ఎక్కడ ప్రశాంతంగా ఉంటుందో అక్కడ వెళ్ళిపోవడం, లేదా ఎవరైనా ఫ్రెండ్స్ are related ఎవరి దగ్గరైనా ప్రశాంతంగా ఉంటుందా అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం, వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళతో మాట్లాడుకోవడం, ఇట్లా అంతా ఇక్కడ చూపిస్తూ ఉంది. Why universe, why మనం వాళ్ళ పర్సన్? ఎస్, ఇక్కడ మీ పర్సన్ పాస్ట్లో జరిగిన గొడవలు ఏదైనా కానీ మీ కనెక్షన్లో తిను అన్న మాటలకే తను రిగ్రెటింగ్ ఫీలింగ్ అనేది అవుతూ ఉన్నారు. రిగ్రెట్ ఫీలింగ్ అంటే తను అన్న మాటలు తనకి ఇప్పుడు గుర్తొస్తూ ఉన్నాయి మాటలు.
తను చేసిన పనులు ఇప్పుడు తనకి గుర్తొస్తూ ఉండి రిగ్రెట్ ఫీలింగ్ అనేది వస్తుంది. ఆటోమేటిక్గా రిగ్రెట్ ఫీలింగ్ అనేది వచ్చినప్పుడు మనిషి ఇన్బ్యాలెన్స్డ్గా అయిపోతూ ఉంటారు. సో అందుకని ఇది రాకుండా ఏం చేస్తున్నారు మీ పర్సన్, వేరే ఫ్రెండ్సా లేకపోతే గ్రూప్సా లేకపోతే అదర్ థింగ్స్ are వర్కా ఇలా వెళ్ళిపోవడం, వాళ్ళతో ఇన్వాల్వ్ అవ్వడం, ఇలా అంతా చేస్తున్నారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. మీ పర్సన్ ఇక్కడ హ్యాపీగా ఉన్నట్టుగా మాస్క్ అనేది ధరిస్తూ ఉన్నారు. ఎస్, ఆఫ్ కోర్స్ మనకి ఈ జూన్ మంత్ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఈ మాస్క్ ఏదైతే పెట్టుకొని ఉన్నారో అది పడిపోతుంది, వాళ్ళది ట్రూ కలర్స్ అనేవి బయటపడతాయి అనేది చెప్పాను కదా లాస్ట్ వీడియోలో నేను చెప్పాను. ఇక్కడ కూడా అలాగే మీ పర్సన్ వేసుకున్న మాస్క్ అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను చాలా హ్యాపీగా ఉన్నాడు అనేలాగా తను మాస్క్ అంటే ప్రిటెండింగ్ చేసుకుంటూ ఉన్నారు present. Universe why bluff here? Yes, present అయితే తనకి ఏ ప్రాబ్లం లేదు, తనంతా బాగానే ఉన్నాడు అన్నట్టు అన్న వేలోనే తను మాస్క్ అనేది వేసుకుని పైకి చూపించడం అనేది చూపిస్తూ ఉన్నారు. కానీ అసలు బాగాలేదు. తను అక్కడ రిలీజ్ అవ్వేదానికి వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీకి ఎవరికో చెక్ పెట్టేదానికి ఈ పర్సన్ అనేది ఎదురు చూస్తూ ఉన్నట్టుగా చూపిస్తూ ఉంది ఇక్కడ. అందుకే మీ పర్సన్ అవాయిడ్ చేయడం వ్యక్తుల్ని, ప్రజెంట్ అలోన్గా ఉండడం, అవాయిడ్ చేయడం, ఇక్కడ కొన్ని సినారియోస్ థర్డ్ పార్టీని బ్లాక్ చేయడం. ఇక్కడ ప్రజెంట్ వీళ్ళు ఎవరితో ఉన్నారు, థర్డ్ పార్టీస్తోనే కదా. డ్యూరింగ్ మీ గురించి ఇట్లా ఫీల్ అవుతున్నారంటే మీతోనేమో సపరేషన్, థర్డ్ పార్టీతో ఉండంటే వాళ్ళని దూరం పెట్టడం, దూరం దూరంగా జరగడం, ఒక్కళ్ళే ఉండడం. చెప్పాను కదా ఇక్కడ ప్రశాంతత లేదు మీ పర్సన్కి అని, అలాగా జరుగుతుంది. Why escaping here universe, why escaping here universe, please give me. Yes, ఇక్కడ third party can anyone అంటే థర్డ్ పార్టీ అంటే ఎవరైనా కావచ్చు, సిచ్యువేషన్స్ కావచ్చు, అదర్ పార్టీస్ కావచ్చు, అదర్ రిలేషన్ కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు. ఇక్కడ విడమర్చి చెప్తున్నాను అనమాట. ఇక్కడ వాళ్ళు ఒక టాక్సిక్ ఇన్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు, టాక్సిక్ పీపుల్స్ అని మీ పర్సన్ ఇంటెన్షన్. అంటే వాళ్ళ గురించి ఇప్పుడు తెలుసుకుంటున్నాడు. ఇక్కడ రియలైజేషన్ అనేది ఉంది కదా, ఇక్కడ ఎండుకు అదే వచ్చింది. ఎండ్ కార్డు మనకేమొచ్చింది, రియలైజేషన్. సో ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ప్రజెంట్ వాస్తవాలను చూస్తున్నారని అర్థం. అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏం చేస్తున్నారు, ఎందుకు ఈ వ్యక్తిని ఇది చేస్తూ ఉన్నారు అనేది కూడా తెలుసుకోగలరు. అంత పిచ్చోళ్ళేం కాదు.
ఓకే, ఇప్పుడు మీ పర్సన్ వాళ్ళు ఒక టాక్సిక్ పర్సన్ అండ్ వీళ్ళు ఎంతకైనా సిద్ధపడే వ్యక్తులు. అంటే లైక్ బ్లాక్ మ్యాజిక్ అయినా ఈ పర్సన్ మీద చేయించేదానికి చేసేదానికి సిద్ధపడే వ్యక్తులనే కూడా మీ పర్సన్కి తెలుస్తుంది. సో ఇతను ఏం చేస్తున్నాడు మీ పర్సన్, ఇతను అంటే మళ్ళీ ఆపోజిట్ జెండర్, మీ పర్సన్కి ఏమర్థమవుతుంది, సో వీళ్ళు ఇలాంటి వాళ్ళ అని తెలుసుకొని చిన్న చిన్నగా స్లోగా గొడవలు గిడవలు ఏమీ లేకుండా స్లోగా అవాయిడ్ చేయడం, దూరం పెట్టడం అనేది ఇక్కడ చేస్తూ ఉన్నారనేది చూపిస్తూ ఉంది. యూనివర్స్ ప్లీజ్ why ఇక్కడ రియలైజేషన్ మీ పర్సన్కి థింగ్స్ ఏంటి, వాస్తవాలు ఏంటి అనేది అర్థం చేసుకుంటూ ఉన్నారు ప్రజెంట్. ఇక్కడ మీ పర్సన్కి అవేకనింగ్ జరుగుతుంది. అంటే అవేకనింగ్ అంటే ఏంటి, వ్యక్తుల గురించి తెలుసుకోవడం అనమాట. వ్యక్తులు ఎలాంటి వాళ్ళు అని తెలుసుకోగలగడం. ఇంతకుముందు దాకా ఎవరు ఎన్ని చెప్పినా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు అనే ఒక ఒపీనియన్తో వాళ్ళతో వెళ్ళిపోయిన మీ పర్సను ఇక్కడ ఎలాంటి వ్యక్తులు ఏంటి అనేది వాళ్ళు ఇతను స్వయంగా చూడటం అనమాట. వీళ్ళ స్వభావాలు కానీ వీళ్ళ చేసే పనులు కానీ స్వయంగా చూసి అనుభవానికి తెచ్చుకొని ఒక ఒపీనియన్కి రావడం అనమాట అవేకనింగ్ అంటే. ఇక్కడ ఇదే మీ పర్సన్కి జరుగుతుంది. సో వీళ్ళు అందుకే మీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారే ఇక్కడ ఎక్కువగా వస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీతో ఉన్నవారికే ఇక్కడ రియలైజేషన్ అనేది వస్తూ ఉంది. Universe why realization here? Universe please why realization here? Yes, ఇక్కడ మీ పర్సన్కి ఈ థర్డ్ పార్టీ గురించి ఎంత ఎఫర్ట్స్ పెట్టి ఎంత తను చేస్తున్నా కూడా వాళ్ళ తీరు అనేది మీ పర్సన్ పట్ల మంచిగా ఉండట్లేదని ఇక్కడ మీ పర్సన్ ఒపీనియన్. ప్లస్ మీ థర్డ్ పార్టీతో ఉంటే తనకంతా కూడా కష్టమే మిగులుతుంది. అది మనసు పడే కష్టమా లేకపోతే శారీరక కష్టమా ఏదైనా కావచ్చు, మీ పర్సన్కి కష్టమే మిగులుతుంది. ఎండ్ ఆఫ్ the situation తను కష్టపడాల్సి వస్తూ ఉంది అని మీ పర్సను వీళ్ళ వ్యక్తులు ఎలాంటి వాళ్ళని కూడా తెలుసుకున్నారు. అందుకే ఈ రియలైజేషన్ అనేది మీ పర్సన్కి వచ్చింది. గైస్, ఇక్కడ నేను మీ పర్సన్ నుంచి మీకు కొన్ని మెసేజెస్ వచ్చుని లవ్ ఒరాకల్స్ తీసుకున్నాను. చూద్దాం మీ పర్సన్ మీకు ఏం మెసేజెస్ ఇస్తూ ఉన్నారు డ్యూరింగ్ ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో మీకు మీ పర్సన్ ఏం చెప్పాలి అని అనుకుంటూ ఉన్నారు అనేది చూద్దాం. Universe please give me accurate reading.
ఇక్కడ రాసులు నేను చెప్పలేదు కదా, ఇక్కడ కర్కాటకం, మీన రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు, అది ఇక్కడ మకర రాశి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇది మకర రాశి కార్డు యాక్చువల్లీ చెప్పాలంటే మకర రాశి వాళ్ళు ఉన్నారు. ఈ వ్యక్తుల్లో మకర రాశి థర్డ్ పార్టీ కూడా మకర రాశి అయి ఉండొచ్చు. ఓకే, సో ఇక్కడ ఎర్త్ సైన్ వాళ్ళు అండ్ స్వర్డ్స్ కుంభరాశి వాళ్ళు, లిబ్రా వాళ్ళు, మీది వృషభ రాశి వాళ్ళు కూడా ఉన్నారు. టోటల్ వాటర్ సైన్ వాళ్ళు ఉన్నారు. క్యాన్సర్, స్కార్పియో, పైసెస్ వాళ్ళు, జెమినై, లిబ్రా, అక్వేరియస్ ఇక్కడ ఉన్నారు. సో ఎర్త్ సైన్ వాళ్ళు కూడా ఉన్నారు, ఎస్పెషల్లీ సారీ మకర రాశి వాళ్ళు. Please give us accurate reading. మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్ ఏం మెసేజెస్ పంపించారు? See, why can't I move on from you? ఇక్కడ చేసేదేమో దిక్కుమాల పనులు వాళ్ళకే వాళ్ళు. మళ్ళీ ఆ ఫీలింగ్ చూడండి, నేను ఎందుకు నీ నుండి మూవ్ ఆన్ అవ్వలేకపోతూ ఉన్నాను అని వారికి వారు ప్రశ్నించుకుంటూ ఉన్నారంట. Next, I am better with my mind than my heart. మీ పర్సన్కి తను మనసు చెప్పిన దానికన్నా తను తన బ్రెయిన్ని ఇప్పుడు యూస్ చేస్తున్నాడంట, ఇండైరెక్ట్గా చెప్పాలంటే. అంటే తన బ్రెయిన్ ఏం చెప్తుందో అది వింటున్నారంట ప్రజెంట్ మీ person. Very good. See, why is it that you love me? మీరంటే ఎందుకు మీ పర్సన్ని ఎంత చేసినా ఇష్టపడుతూ ఉంటారు? మీ ప్రశ్న మీ పర్సన్ అడుగుతున్నారు. డ్రామా, మీరు ఎంత ప్రేమించినా అదేదో డ్రామా లాగా అనిపించిద్ది అంట సమ్టైమ్స్ మీ పర్సన్కి. ఓకే, ఓ వచ్చింది card. I can't express myself. అంటే మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, కానీ దాన్ని ఎక్స్ప్రెస్ చేసి పైకి చెప్పలేరంట.
Very nice. ఉన్నారా మీ పర్సన్స్ అలాగా? Last card universe. ఈ love messages నేను 6 తీసుకుంటాను because 6 means Venus balance. Okay, balance వస్తుంది అని. ఇక్కడ last card very strong card వచ్చింది. I am scared of rejection. అంటే ఇన్ని దిక్కుమాలిన పనులు చేసి వాళ్ళు వెళ్ళిపోయారు మిమ్మల్ని వద్దు అని, తిరిగి రావాలని ఉంది. వస్తే మీరెక్కడా రిజెక్షన్ ఇస్తారు, అంటే రిజెక్ట్ చేస్తారు మీ పర్సన్ని అని మీ పర్సన్కి భయం వేస్తుందంట ప్రజెంట్. సో ఇది మీ పర్సన్స్ మెసేజెస్. సో అర్థం చేసుకోండి what is current situation అని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.